హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ కండవల్లి సాల్మన్ రాజు, రిటైర్డ్ CI, Rajahmundry నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం అంటే చట్టం గురించి అందరికీ అవగాహన కలగాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మరి కేంద్ర ప్రభుత్వం పాత ఇంగ్లీష్ చట్టం అంటే ఇండియన్ పీనల్ కోడ్ రద్దు చేసి హిందీ పేరుతో ఉన్న మరి భారతీయ న్యాయ సంహిత అనే చట్టాన్ని తీసుకొచ్చింది. ఇక క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ తీసేసి మరి భారతీయ నాగరిక సురక్షా సంహిత అని అదొకటి తీసుకొచ్చారు. ఇక సాక్షి చట్టం కూడా ఉన్నది. ఈ మూడు క్రిమినల్ మేజర్ యాక్ట్స్. సరే, ఈ మూడుని మరి పోలీస్కి, జ్యుడిషియరీకి మరి ఎంతవరకు ట్రైనింగ్ ఇచ్చారు అది మరి తెలీదు. ఎంతవరకు ట్రైనింగ్ ఇచ్చారో మరి తెలీదు. ట్రైనింగ్ మరి పొందినారో లేదో తెలియకుండానే గత సంవత్సరం అంటే 2024 సంవత్సరం జూలై 1 నుంచి ఈ చట్టాన్ని, భారతీయ న్యాయ సంహిత అనే చట్టాన్ని ఐపీసీ తీసేసి ఈ చట్టాన్ని అమలు చేయడం మొదలుపెట్టారు. సరే, అప్పటి నుంచి ఈ ప్రభుత్వ పోలీసు వారి ఎఫ్ఐఆర్లు ఇష్యూ చేయడం కానీ, కోర్టులో ప్రొసీడింగ్స్ కానీ అన్నీ ఈ చట్టాల ప్రకారంగా జరుగుతున్నాయి. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికి 2 సంవత్సరాల క్రితం అంటే 2023 సంవత్సరం ఫిబ్రవరి 20వ తారీఖు అంటే ఇదే రోజు మరి కృష్ణా జిల్లా గన్నవరంలో ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది. దాడి జరిగి సుమారు 100 మంది దాకా దాడి చేసి అందులో ఉన్న కంప్యూటర్లు, ఫర్నిచరు అంతా బదలుకొట్టేసి కొంత ఫైర్ చేసేసి అంత విధ్వంసం చేశారు. ఆ విధ్వంసం చేసిన దాంట్లో మరి అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ ఒక ఆయన ఉంటాడు. ఆ కంప్యూటర్ ఆపరేటర్ మరి బహుశా ఆయన ఎస్సీ అనుకుంటాను. ఆయనతో ఫిర్యాదు ఇప్పించారు అప్పటే ఆ పార్టీ సంబంధించిన వ్యక్తులు. ఆయనతో కంప్యూటర్ ఆపరేటర్తో ఫిర్యాదు ఇప్పించారు. అయితే అప్పుడు ప్రతిపక్షం, ప్రస్తుత ప్రతిపక్షం అప్పుడు అధికారంలో ఉన్నది కాబట్టి ఆ కేసులు సరిగా దర్యాప్తు చేయలేదని దాన్ని మళ్ళీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కేసుల దర్యాప్తుని మరి సిఐడికి అప్పచెప్పారు.
ఎందుకంటే సిఐడి ఖాళీగా ఉన్నారు అనుకుంటున్నాను, మరి నాకు తెలియదు. ఎందుకంటే ఇలాంటి కేసులు కూడా అంటే పొలిటికల్గా ఉన్న కేసుల్ని చేయమని ఉంది. పొలిటికల్గా ఉన్న కేసులు ఛేదించాలి, పొలిటికల్గా ఇన్వాల్వ్మెంట్ ఉన్న కేసులు ఇన్వెస్టిగేషన్ చేయాలి. కానీ ఇది ఆల్రెడీ ఓపెన్గా ఉన్న కేసు ఇది. ఎందుకంటే చాలా వైట్ కాలర్ అఫెన్స్లు ఉన్నాయి, అవన్నీ చాలామంది పబ్లిక్ మనీ ఇన్వాల్వ్ అయిపోయి ఉన్న కేసులు ఎన్నో కేసులు ఉన్నాయి. జయలక్ష్మి ఫైనాన్స్ కానీ, లేకపోతే అగ్రిగోల్డ్ ఫైనాన్స్ కానీ, ఇంకా కోఆపరేటివ్ సొసైటీ కేసులు చాలా కేసులు ఉన్నాయి. అందులో ప్రజల డబ్బులు చాలా పోయినాయి అందులో. మరి ఈ పాత ప్రభుత్వం కానీ ఈ కొత్త ప్రభుత్వం కానీ ఆ సిఐడిని కేవలం ఈ ఏదైతే రాజకీయంగా ఉన్న కేసులు ఉన్నాయో ఆ కేసులు ఇన్వెస్టిగేషన్ చేయడానికే వాడుకుంటున్నారు. గతంలో ఎప్పుడూ లేదు ఇలాగా. గతంలో ఎప్పుడు ఏదైనా సిఐడి వాళ్ళు ఒక కేసు టేకప్ చేశారంటే దానికి ఒక ఇంపార్టెన్స్ ఉండేది. ఇప్పుడు సాధారణం అయిపోయింది. సిఐడి ఏసీబీ కేసులన్నీ సాధారణం అయిపోయింది. ఎందుకంటే అచ్చెన్నాయుడు గారి కేసు ఏసీబీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు, అలాగే అరెస్ట్ కూడా ఆయన ఏసీబీ వాళ్ళే చేశారు. ఇందులో కూడా సిఐడి వారు, ఇందులో ముద్దాయిలు కూడా సిఐడి వారే అరెస్ట్ చేస్తున్నారు. అది మంగళగిరి తెలుగుదేశం ఆఫీసు మీద కానీ, ఇక్కడ గన్నవరం తెలుగుదేశం మీద ఆఫీసు మీద కానీ దాడి చేసిన కేసుల్లో సిఐడి వారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. బాగానే ఉంది. ఈ దర్యాప్తులో వారికి A71 అంటే అక్యూజ్డ్ నెంబర్ 71గా మరి అప్పటి ప్రజాప్రతినిధి, గన్నవరం ప్రజాప్రతినిధి అందులో ముద్దాయిగా A71గా చూపించారు. మరి కేసు అప్పటిది కాబట్టి, మరి ప్రజాప్రతినిధి అప్పటాయన కాబట్టి, మరి రూల్ ప్రకారంగా అయితే మరి గత ఈ కేసులు ఉన్నాయి కదా, మన ప్రజెంట్ ముఖ్యమంత్రి గారిని అరెస్ట్ చేసిన కేసు, అందులో 409 IPC కేసులు అరెస్ట్ చేయడానికి మరి గవర్నర్ పర్మిషన్ తీసుకోలేదని 17A అనే దాని గురించి సుప్రీంకోర్టులో పోరాటం జరిగింది. మరి కేసు అప్పటిది కాబట్టి మరి అందులో మరి ఆయన అరెస్ట్ చేయడానికి మరి గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలనుకుంటాను. కానీ ఆ కేసు అన్నీ 41 నోటీస్ ఇచ్చే కేసులు అనుకుంటాను అయ్యి. అయితే అది బాగానే ఉంది, అందులో ముద్దాయిలుగా చూపించారు. మరి 41 నోటీస్ ఇచ్చేసే ఉంటారు, అయిపోయింది. సరే, ఆయనతో అప్పుడు ఏం చేశారంటే ఎవరైతే కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారో ఆయనతో ఒక SC/ST atrocities case పెట్టి రిపోర్ట్ చేయడం జరిగింది ఆయన. సరే, SC/ST atrocities case అప్పటి మరి డిఎస్పి గారు ఎవరో ఇన్వెస్టిగేషన్ చేసి ఉంటారు. ఆ కేసు నడుస్తుంది.
ఇది ఇలా ఉండగా రీసెంట్గా గత నెలలో అనుకుంటాను, లేకపోతే ఈ నెలలోనో ఎవరైతే కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాడో ఆ కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర కంప్లైంట్ తీసుకున్నారో పోలీసు వారు, ఆ కంప్యూటర్ ఆపరేటర్ గారు మరి డైరెక్ట్గా కోర్టు వారి సమక్షంకి వెళ్ళిపోయి మ్యాజిస్ట్రేట్ గారికి నాకు ఏమీ సంబంధం లేదు, ఇందులో నాకు ఏ విషయాలు నాకు తెలియదు, నన్ను అనవసరంగా దీంట్లో ఇరికించారు, నేను నా ఇష్టపూర్వకంగా నేను ఇవ్వలేదు, నా కేసుకు నాకు ఏం సంబంధం లేదని ఒక అఫిడవిట్ ఫైల్ చేశాడట ఆయన. సరే, బాగానే ఉంది, అది ఆయనకి కంప్లైంట్గా ఉన్న హక్కు అది. అయితే ఆ అఫిడవిట్ ఫైల్ చేసేసి బయటకు వచ్చేసాడు. మరి ప్రత్యర్థులు ఊరుకుంటారా? ఎవరైతే ఎఫ్ఐఆర్ వేసారో అప్పట్లో మరి సరే దీని మీద లోతుగా మరి ప్రెస్ వారే దర్యాప్తు అంటాను, పోలీసు కానీ లేకపోతే పార్టీ వారు కాదు కానీ ప్రెస్ వారు దర్యాప్తు చేసి ఇదంతా అప్పటి ప్రజాప్రతినిధి, ఇప్పుడు మాజీ ప్రజాప్రతినిధి ఇవన్నీ చేశారు. అతన్ని మొన్న అతని ఇంటి దగ్గరికి వెళ్ళి ఈయనే స్వయంగా తీసుకొచ్చి ఆయన అబ్డక్ట్ చేసి ఆయన్ని తీసుకొచ్చి భయపెట్టి, అంటే ఎక్స్టార్షన్ అంటే బలవంతంగా ఈ స్టేట్మెంట్ రాయించి కోర్టులో పంపించారని చెప్పి ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. దానిలో SC/ST కూడా యాడ్ చేసి, మరి తల్లిదండ్రులు ఇచ్చారో ఎవరు ఇచ్చారో తెలియదు. పేపర్లను బట్టి అర్థమైంది ఏంటంటే తల్లిదండ్రులు ఎఫ్ఐఆర్ ఇచ్చారని చెప్పి తెలిసింది. సరే, ఈ ఎవరైతే ఈ కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాడో అతను చిన్న ఉద్యోగస్తుడు, లోకల్గా ఉన్న వ్యక్తి. మరి ఇంచుమించుగా 71 మంది అందులో ముద్దాయిలు, అంటే ప్రజాప్రతినిధి 71 నెంబరు, మరి ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియదు. అలాంటి వ్యక్తి, అలాంటి రిస్క్ ఆ అబ్బాయి చిన్న పిచ్చుకు లాంటి అతను, అలాంటి అతను అతను భరించగలడా? ఆ రిస్క్ని భరించగలడా? రాజకీయాలు మీకు మీకు ఎన్ని రాజకీయాలన్నా ఉండొచ్చు, అమాయకుల్ని మధ్యలో ఇరకాటంలో పెట్టకూడదుగా. మరి ఆ కుర్రాడు ఎందులో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళు చాలామంది అతనితో స్నేహంగా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే గతంలో కూడా సేమ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఆ ముద్దాయిలు గతంలో ఇప్పుడు ఏదైతే పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిందో ఆ పార్టీ ఆఫీస్కి సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులే. అందులో వాళ్ళు ఈ అబ్బాయికి కూడా స్నేహితులు ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు. మరి అటువంటి వ్యక్తి మరి వాళ్ళ మీద ఇలాగ చేయడం కరెక్ట్ కాదని, పోనీ నిజంగా ఈ ఎవరైతే ప్రజాప్రతినిధి ఆయన ఏరా ఇలా చేసావు నువ్వు అని చెప్పి ఆయన అడిగితే, సరే అయ్యగారు నేను ఇచ్చేస్తానని చెప్పి అది వాళ్ళు తయారు చేసిందే కోర్టులో ప్రజెంట్ చేసి ఉండొచ్చు ఆయన, కాదంట్లే.
కానీ ఇందులో ఈ పేరెంట్స్ దగ్గర నుంచో మరి ఆయన పోలీసు వారు ఎవరైతే పటమట పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీసులు ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. ఆ ఎఫ్ఐఆర్ ఏంటంటే 140 క్లాజ్ 1 BNS, అంటే కిడ్నాప్, తర్వాత కిడ్నాప్ are abduction. దానికి శిక్ష లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది, 10 years పైనే ఉంది శిక్ష దానికి. రెండోది ఏంటంటే 308 BNS, అదేంటంటే ఎక్స్టార్షన్, బలవంతంగా వసూలు చేయడం అనమాట. ఎక్స్టార్షన్ అంటే బహుశా ఈ స్టేట్మెంట్ బలవంతంగా రాయించారని వారి ఉద్దేశం అనుకుంటాను. మరి ఆ ఎక్స్టార్షన్ పెట్టారు. మరి ఆ ఐఓ ఎవరున్నారో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన ఐఓ, అది ఒకసారి మళ్ళీ చదివితే బాగుంటుందేమో చట్టాన్ని. ఎందుకంటే ఎక్స్టార్షన్ అనేది ఎప్పుడు వస్తుందంటే వాల్యుబుల్ సెక్యూరిటీ కోసం సంతకాలు తీసుకున్నా, లేకపోతే ఏదైనా ప్రాపర్టీకి సంబంధించి మాత్రమే. ఇందులో ఎఫ్ఐఆర్ దేని మీద బలవంతంగా స్టేట్మెంట్ రాసుకుని అది అతన్ని బెదిరించి స్టేట్మెంట్ రాసుకున్నది అనుకుంటే మరి ఎక్స్టార్షన్ కింద రాదు. మరి నాకైతే నాకున్న నాలెడ్జ్లో అది ఎక్స్టార్షన్ కింద రాదు. మూడోది ఏంటంటే 351 అంటే పాతది 506 IPC. ఈ మూడు సెక్షన్లు వేసి ఆ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. ఆహా, భలే దొరికాడు, అరటిపండ్లో దొరికాడు మాజీ ఎవరైతే ప్రజాప్రతినిధి అని చెప్పి ఈ సెక్షన్లో ఏదైతే వేసేసి చక్కగా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసేసి ఆయన్ని ఎక్కడో హైదరాబాద్లో ఉంటే అరెస్ట్ చేసి తీసుకొచ్చి రిమాండ్ పంపించారు. ఓకే, ఆ సెక్షన్ల ప్రకారం రిమాండ్ పంపించారు. అసలు ఈ సెక్షన్లు అనేవి వర్తిస్తుందా ఆయనకి? ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ జరిగిన ఇన్సిడెంట్కి ఇప్పుడు మన పోలీసు వారు ఇష్యూ చేసిన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన సెక్షన్లు వర్తిస్తాయా? అది ఒకటి మనం ఆలోచించాలి. మరి అది ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇది పోలీసు వారు మరి ఎందుకు ఇలాగా వారు రిస్క్లు తీసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయి, జరిగిన దాని మీద ఇష్యూ చేయండి, అంతేగాని ఎవరో ఏదో చెప్పారని 10 years పైన శిక్ష పడితే 41 నోటీస్ ఇవ్వక్కర్లేదు, వాళ్ళు రిమాండ్ పంపొచ్చు అని చెప్పి ఆ చెడు ఉద్దేశంతో మీరు ఎఫ్ఐఆర్లో సెక్షన్లో ఆ ఇంగ్రీడియంట్స్ లేకపోయినా సరే ఆ సెక్షన్లో వేసి ఈ చట్టాన్ని మిస్యూజ్ చేస్తూ ఏదైతే భారతీయ న్యాయ సంహిత ఉన్నదాన్ని అబ్యూజ్ చేస్తున్నారు, చట్టాన్ని అబ్యూజ్ చేస్తున్నాం, మన పోలీసే అబ్యూజ్ చేస్తున్నాం మనం. మరి ఎంతవరకు ఎందుకులేండి, మన సొంత రాజమండ్రిలో అయితే మన సొంత డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ ఒకరిని, హెడ్ కానిస్టేబుల్ ఒకరిని అరెస్ట్ చేసి పంపించారు. ఆ ఎఫ్ఐఆర్లో ఇంగ్రీడియంట్స్ లేవు, ఏమీ లేవు, అయినా కానీ అరెస్ట్ చేసి పంపించారు. ఎందుకంటే ఉన్నతాధికారులు ఇచ్చిన ఉత్తర్వులు పాటించాలి కదా. ఎందుకంటే వాళ్ళకి ఇండివిజువాలిటీ ఎక్కడ ఉంది? ఇప్పుడు అయినా ఎస్హెచ్ వాళ్ళకి ఇండివిజువాలిటీ లేదు. ఎవరో ఉత్తర్వులు ఇవ్వాలి, ఆ ఉత్తర్వుల ప్రకారమే వాళ్ళు మరి రబ్బర్ స్టాంప్ లాగా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మరి నేను ఇంత హార్ష్గా మాట్లాడుతున్నానంటే నాకు కడుపు రగిలిపోతుంది. ఎందుకంటే చట్టం చట్టంలాగా ఉపయోగించట్లే మన వాళ్ళు. సరే, ఇప్పుడు వారు పెట్టిన 140 క్లాస్ 1 BNS, సరే అది ఏంటో నేను చెప్తాను, ఒకసారి వినండి. హత్య చేయాలనే సంకల్పంతో కానీ లేక అక్రమ ధనార్జన కోసం కానీ ఒక వ్యక్తిని అపహరించడం లేదా అక్రమంగా నిర్బంధించడం, దానికి యావజ్జీవ కారాగార శిక్ష లేదంటే 10 సంవత్సరాల జైలు శిక్ష. మరి ఇందులో ఎవరైతే ఈ సాక్షి ఉన్నాడో SC/ST కేసులో కంప్లైంట్ ఎవరున్నారో మరి అతన్ని హత్య చేయాలనే ఉద్దేశంతో తీసుకెళ్ళిపోయారా లేకపోతే అతని దగ్గర ధనార్జన కోసం తీసుకెళ్ళిపోయారా అనేది మరి సెక్షన్ వేసిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గారే దానికి సమాధానం చెప్పుకోవాలి. ఇక రెండో సెక్షన్ ఏంటంటే 308. ఆ 308 అనేది మరి ఎక్స్టార్షన్ కేసు. ఈ ఎక్స్టార్షన్ అనేది ఒక వ్యక్తి బుద్ధిపూర్వకంగా అంటే ఉద్దేశపూర్వకంతో క్రిమినల్ ఇంటెన్షన్తో అతన్ని భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో అతనికి చెందిన ఆస్తులు కానీ విలువైన పత్రాలను కానీ తనను కానీ లేకపోతే అతని తాలూకు సంబంధించిన వేరొక వ్యక్తిని కానీ అతను ఆ ఆస్తి ఇవ్వకపోయినా లేకపోతే ఆ వాల్యుబుల్ సెక్యూరిటీకి సంతకాలు పెట్టకపోయినా మేము చంపేస్తాం లేకపోతే భయభ్రాంతులు కలిగించడం అది నేరం. అది 308 BNS section, extortion section. దానికి కూడా మరి శిక్ష గట్టిగానే ఉంది దానికి కూడా. మరి ఆ కేసులో, ఈ కేసులో మరి ప్రాపర్టీ ఏముంది? మరి ఆ అబ్బాయి కంప్లైంట్ SC/ST case ఇచ్చాడు. తీసుకెళ్ళి అతను నేను బాబు నేను ఈ సంబంధం లేదు నాకు, నేను అసలు అప్పుడు నా మీద ఫోర్స్ చేశారు కాబట్టి నేను కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పి ఆయన SC/ST కోర్టులో తన ఎఫిడవిట్ ఇవ్వడం జరిగింది. ఓకే, మీరు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలనుకున్నారు, ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలనుకుంటే నేరమే. ఎందుకంటే ఒక ఫిర్యాదుని సాక్షిని నువ్వు సాక్ష్యం తిప్పి మాట్లాడరా అని చెప్పడం నేరమే, అది శిక్షార్హమైన నేరమే. 7 years దాని కన్విక్షన్. అయితే దానికి ఒక సెపరేట్ కన్విక్షన్ సెక్షన్ ఉంది. పాత సెక్షన్లో అయితే 195A Indian penal code పాత సెక్షన్లో అయితే. సరే, ఇప్పుడు కొత్తగా వచ్చిన దాంట్లో ఏమొచ్చిందంటే భారతీయ న్యాయ సంహితలో 232 BNS. దీని ప్రకారం మరి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినట్టయితే అది కూడా 7 years conviction అయ్యే కేసే. కానీ ఇది వేస్తే ఎలాగా మరి ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళని రిమాండ్కి పంపడానికి అవకాశం ఉండదు కదా. ఎందుకంటే రిమాండ్ పంపాలి, ఖచ్చితంగా జైల్లో పంపాలి, అది మన ఉద్దేశం. అంటే తప్పులేదు, వాళ్ళకి అంత కోపం ఉండటంలో తప్పులేదు. ఎందుకంటే ఈ మాజీ ప్రజాప్రతినిధి కూడా అధికారంలో ఉన్నప్పుడు నోటికి ఏదిస్తే అది మాట్లాడాడు ఆయన, ఆ కోపం ఉండటంలో తప్పులేదు. ఈయన జైలు పంపడంలో కూడా తప్పులేదు. కానీ వ్యక్తిగత ద్వేషాలకి, వ్యక్తిగత కోపాలకి, కక్షలు కార్పణ్యాలకి చట్టాన్ని ఉపయోగించుకుంటూ, చట్టాన్ని అబ్యూజ్ చేస్తూ మరి పోలీసుల్ని అమాయకంగా దాంట్లో మరి ఇరికించేస్తున్నారు. మరి రేపు పొద్దున్న మరి కోర్టులు కూడా అలాగే ఉన్నాయి, ఆలోచించట్లేదు. సెక్షన్ వేసారా, ఆ సెక్షన్ చూసుకుంటున్నారు, దానికి శిక్ష అంతా 10 years life imprisonment వేసాయి, రిమాండ్ పంపించేయి అంతే. అసలు ఆ ఎఫ్ఐఆర్లో ఇంగ్రీడియంట్స్లో ఈ సెక్షన్ ఉందా లేదా, వర్తిస్తుందా లేదా అనేది మరి మ్యాజిస్ట్రేట్స్ వాళ్ళు, మరి నేను మ్యాజిస్ట్రేట్స్ని తప్పు పట్టే అంత స్థాయి కాదు నాది. అయినా కానీ మరి జరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే నాకు కూడా మరి మ్యాజిస్ట్రేట్స్ కూడా చట్టాన్ని అబ్యూజ్ చేస్తున్నారని చెప్పి నా ఆలోచన. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి సిఐడి అనేది ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్. ఎందుకంటే లోకల్ పోలీసు వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ నేర్పాల్సిన వ్యక్తులు వాళ్ళు. సిఐడి అంటే ఒక పెద్ద, మా టైంలో అయితే సిబిఐ సిఐడి అంటే బెటర్ ఇన్వెస్టిగేషన్ కావాల్సి వస్తే అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళ స్థాయిని దించేశారనుకోవాలా లేకపోతే ఏంటో అర్థం అవట్లే. ఆ డిపార్ట్మెంట్ స్థాయిని దించేశారా అర్థం అవట్లే. ఎందుకంటే వాళ్ళకి బోల్డ్ కేసులు ఉన్నాయి. ఒక పక్కన అగ్రిగోల్డ్ ఫైనలైజ్ అవ్వలేదు, జయలక్ష్మి ఫైనాన్స్ ఫైనలైజ్ అవ్వలే, ఇక మార్గదర్శి ఫైనలైజ్ అవ్వలే, మరి అయ్యిందో లేదో నాకు తెలీదు. ఇక మరి అప్పట్లో కట్టిన వైట్ కాలర్ అఫెన్సుల కేసులు చాలా అఫెన్సులు ఉన్నాయి. తర్వాత డెకాయిటీ కేసులు. ఇక ప్రస్తుత ప్రభుత్వం కానీ పోలీసు కానీ ఎంతసేపు స్త్రీల రక్షణ, సైబర్ క్రైము, లేదంటే ట్రాఫిక్ అంటారు కానీ అది కూడా లేదు. ప్రజల ఆస్తులు పోతున్నాయి ఇక్కడ. ప్రజల ఆస్తులు పోతుంటే దాని గురించి ఏ ఒక్కరూ పట్టించుకోవట్లే. లోకల్గా ఉన్న సబ్ ఇన్స్పెక్టర్లు కానీ ఇన్స్పెక్టర్స్ కానీ పట్టించుకోవట్లే. ఘోరం ఏంటంటే మరి మన మాజీ డీజీపీ గారు ఆయన రిటైర్ అయిన రోజున కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఎంత బాధపడుతూ చెప్పాడంటే ఫ్రీగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే అంత పరిస్థితి రావాలి అని ఆయన కోరుకున్నాడంటే ఆయనకి తెలుసు రిజిస్టర్ చేయట్లేదు మా వాళ్ళని తెలుసు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే సామాన్య మానవులు ఎన్నో కేసులు ఎన్నో, ఎందుకంటే ఒక స్కూటర్ పోయిందనుకోండి, ఆ స్కూటర్ కొనుక్కోవాలంటే మళ్ళీ సాధారణమైన వ్యక్తి ఆ స్కూటర్ కొనుక్కోవాలంటే 1,20,000 1,30,000 పెడితే కానీ ఆ స్కూటర్ రాదు. కానీ ఇన్సూరెన్స్ ఉంటాయి, అయినా కానీ పోలీసులు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయట్లే. ఈవెన్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళినా సరే, జిల్లా పోలీస్ అధికారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసినా సరే కనీసం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయట్లే. మరి ఇలా చేయడం వల్ల మరి ఎస్పీలు వారి స్థాయి తగ్గించుకుంటున్నారేమో ఒకసారి ఆలోచించుకోండి సార్. మీరు ఆలోచించుకోండి. మీ దగ్గరకు వచ్చిన ఫిర్యాదుల మీద ఏ రకమైన మళ్ళీ డిస్పోజల్ ఇస్తున్నారు పోలీస్ స్టేషన్లో అనేది ఆలోచించుకొని సామాన్యమైన వ్యక్తులకు న్యాయం చేయడానికి ప్రయత్నించండి సార్. నేను ప్రభుత్వానికి కానీ పోలీసుకి కానీ వ్యతిరేకం కాదు. కేవలం చట్టం ఎలా మిస్యూజ్ అవుతుంది, చట్టం ఎలా అబ్యూజ్ అవుతుంది అనేది నేను మా సామాన్యులకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అసలు చట్టం ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. ఎవరిని విమర్శించాలని కానీ లేకపోతే ఎవరిని తప్పు పట్టాలని కానీ, ఎస్పెషల్లీ మా పోలీసులను తప్పులు పట్టాలి కానీ నేను చేయట్లే. కనీసం ఎప్పుడన్నా రేపొద్దున ఎవిడెన్స్ ఇచ్చినప్పుడు తెలుస్తుంది వీళ్ళకి బాధలు. కోర్టులో బోన్లో కూర్చుని ఎవిడెన్స్ ఇచ్చినప్పుడు చెప్తే అప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్లో సరైన అడ్వకేట్ ఎవరన్నా, క్రిమినల్ అడ్వకేట్ ఎవరన్నా డిఫెన్స్కి వచ్చి ఉంటే అప్పుడు చెమటలు పట్టేస్తాయి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి. ఇప్పుడు చూడండి, ఆ జత్మలాని కేసులో ఏమైంది, ఐపీఎస్ ఆఫీసర్లను కూడా సస్పెండ్ చేసేసి రిమాండ్ పంపడానికి ప్రయత్నించారు. అదృష్టం కొలిది హైకోర్టు వారు వాళ్ళకి బెయిల్ ఇవ్వడం జరిగింది. డిఎస్పీ గారు, ఒక డిఎస్పీ, ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు, ఒక CI, ఇంతమందిని మరి ఇలాంటి ఎవరో చెప్పారని చేసినందువల్ల కదా. ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు చేశారని, వాళ్ళు చెప్పారని వీళ్ళు తప్పుగా చేసినందువల్ల కదా ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది వాళ్ళకి. రేపొద్దున మీరు కూడా ఇదే పరిస్థితి ఫేస్ చేయాల్సి వస్తుంది. మరి ఆలోచించుకోండి. మరి తస్మాత్ జాగ్రత్త అని నేను అన్నగాని మన ఐఓలు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసేటప్పుడు మీరు పైనుంచి వస్తాయి ఇన్స్ట్రక్షన్స్, పలానా సెక్షన్లో వేయండి అని. పోనీ ఎఫ్ఐఆర్ ఆ రకంగా రాసుకోవచ్చుగా.
ఎఫ్ఐఆర్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఆ రకంగా రాసుకుని మీరు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయొచ్చు కదా. అది లేదు ఇది లేదు, పైనుంచి ఏ ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి, ఇక్కడి నుంచి ఏదో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసేస్తున్నారు, వాళ్ళు రిమాండ్ పంపించాలి అంతే మన గోల్. మన గోల్ ఏంటంటే ప్రత్యర్థిని రిమాండ్ పంపడమే. అలాగా మనం కొందరు వ్యక్తులకు వాళ్ళ కక్ష తీర్చుకోవడానికి మనం ఆయుధంగా తయారవుతున్నాం. నిజంగా అబ్బాయి ఈ ఎవరైతే ప్రజాప్రతినిధి బెదిరించి నందువల్ల అతను వెళ్ళి అఫిడవిట్ ఇస్తే మాత్రం అది దానికి నేనేం చెప్పలేను. కానీ నిజంగా మనస్సాక్షి గద్దించి అతనే కానీ తనంతట తానుగా వెళ్ళి నాకు ఈ సంబంధం లేదు, ఇందులో నాకు సంబంధం లేదని చెప్తే నిజంగా ఆయనకు సెల్యూట్ చేయాలి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేసుల్లో ప్రతి కేసుల్లో కూడా ఎస్సీలని ఆయుధాలుగా ఉపయోగించుకుంటున్నారు. మరి అది మరి మొన్న సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ చాలా వరకు ఈ ఎస్సీ ఎస్టీ చట్టం ఒకటి, 498 చట్టం ఒకటి, ఇవన్నీ మిస్యూజ్ అవుతున్నాయి. కాబట్టి దీని గురించి వీటి మీద సరిగా పోలీసులు దర్యాప్తు చేయాలనే ఉద్దేశంతో, అందుకనే ఇప్పుడు కొత్త చట్టంలో ఏమొచ్చిందంటే భారతీయ నాగరిక సురక్ష దాంట్లో ఏమొచ్చిందంటే సురక్ష సంహిత BNSS దాంట్లో ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలంటే 15 రోజులు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి, మరి అది ఎంతవరకు సమంజసమో నాకు తెలియదు, డిఎస్పి గారు పర్మిషన్తో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయమని ఉంది. గతంలో అలా కాదు, ఓన్లీ కాగ్నైజబుల్ అఫెన్స్ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓకి రిపోర్ట్ ఇస్తే దాన్ని వెంటనే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలి. మరి ప్రజెంటు మరి ఇలాగ వచ్చింది చట్టం, ఇలాగ ఉంది కాబట్టి మరి చట్టం ప్రభుత్వాలు ఏ చట్టం అయితే మరి పార్లమెంట్లో చేసిన చట్టాలు ఇవన్నీ కాబట్టి మనం దాన్ని ఫాలో అవ్వాల్సిందే. అది మంచి చెడు అనేది మనకు అనవసరమైన విషయం, ఫాలో అవ్వాల్సిందే. కానీ ఇవన్నీ రివ్యూ చేసుకోవాలి మళ్ళీని. ఎందుకంటే ఇండియన్ పీనల్ కోడ్లో కిడ్నాప్ అంటే ఏంటి, అబ్డక్షన్ అంటే ఏంటి క్లియర్గా దాంట్లో ఉంటుంది. అబ్డక్షన్లో ఎన్ని రకాలు ఉంటాయి? వివాహం చేసుకోవడానికి, ఒక స్త్రీని వివాహం చేసుకోవడానికి బలవంతంగా తీసుకెళ్ళిపోవడం, ఒక మైనర్ గర్ల్ని బలవంతంగా తీసుకెళ్ళిపోవడం, ఒక స్త్రీని వేరొక వ్యక్తి దగ్గర పడుకోబెట్టడానికి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి తీసుకెళ్ళిపోవడం, ఇవన్నీ దేనికది విడగొట్టి అప్పుడు ఆ చట్టాలు ఉన్నాయి. అప్పుడు శిక్షలు ఉండి, ఇప్పుడేంటి కామన్గా సంవత్సరం లైఫ్ ఇంప్రిజన్మెంటు, 10 సంవత్సరాలు జైలు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు చూడండి, నిజంగా చేసిన పనిని, పోలీసు వారు చేసిన పనిని దాన్ని జస్టిఫై చేసుకోవడానికి మరి ఎవరైతే ప్రజాప్రతినిధి ఉన్నాడో ఆ ప్రజాప్రతినిధి ఎవరైతే ఫిర్యాదు చేశాడో ఆ కుర్రోడిని లిఫ్ట్లో తీసుకెళ్తున్నాడంట. ఆయన లిఫ్ట్లో తీసుకెళ్తున్నాడు, అదే కిడ్నాప్. కాబట్టి దాన్నే మరి కోర్టు వారు కూడా దాన్నే నమ్ముతున్నారు. అసలు దీంట్లో ఇంగ్రీడియంట్స్లో క్లియర్గా రాసింది, దాన్ని హత్య చేయడానికి కానీ లేదంటే ఆస్తిని లాక్కోవడానికి కానీ అతన్ని మరి కిడ్నాప్ చేస్తే ఇది జరుగుద్ది. మరి ఒక కేసులో ఒక దాంట్లో ఒక న్యూస్లో ఏమొచ్చిందంటే ఇది పాతది 370 IPC అంటే దాన్ని ఏమంటారు, ట్రాన్స్పోర్ట్ చేయడం అనమాట. దాన్ని ఆ సెక్షను పాతదానికి ఇప్పుడు కొత్త సెక్షను 143 క్లాస్ 1 BNS section మరి దాన్ని చూపించారు. మరి కొన్ని పేపర్లో కానీ కొన్ని దీంట్లో కానీ అది కూడా ఒకవేళ నిజంగా ఆలోచిస్తే అది కూడా రాదు, అది కూడా వర్తించదు దాంట్లో. ఆ 143 క్లాస్ 1 కూడా వర్తించదు. కారణం ఎందుకంటే ఆ 143 క్లాస్ 1లో కూడా క్లియర్గా దాంట్లో రాసింది. అందులో ఏముందంటే ఎవరైనా మహిళలు తదితరులతో అక్రమ వ్యాపారం, దోపిడీ, ఇదేంటంటే ట్రాఫికింగ్, ఈ ట్రాఫికింగ్కి ఇచ్చిన సెక్షన్ ఇది. మరి దీన్ని పోలీసు వారు మరి నిజంగా ఆ సెక్షన్ వేస్తే ఇది దారుణంగా మిస్యూజ్ చేసినట్టే అవుతుంది. ఇది ఈ ట్రాఫికింగ్ కూడా దాంట్లో ఇంగ్లీష్లో క్లియర్గా రాస్తారు. దాంట్లో దాన్ని ఎక్స్ప్లాయిటేషను, సెక్సువల్గా ఎక్స్ప్లాయిట్ చేయడం కానీ, లేకపోతే దోపిడీ నిమిత్తం కానీ, అక్రమ వ్యాపారం చేయడానికి ట్రాఫికింగ్, లేకపోతే దాన్ని ఎలా చేయాలంటే బెదిరించి కానీ, లేకపోతే దౌర్జన్యంగా, లేక బలవంతంగా కానీ, బలవంతంగా అంటే అబ్డక్షన్ ద్వారా కానీ, వంచన అంటే డిసీట్ఫుల్ వర్డ్స్ చెప్పి తీసుకెళ్ళిపోవడం కానీ, అధికార దుర్వినియోగం ద్వారా కానీ, లేదా డబ్బుతో కానీ, లేక ఇతర వివిధములుగా ప్రయోజనాలను ఎరగా పెట్టి, అంటే వాళ్ళకి ఆశ చూపించి ఆ వ్యక్తిని ప్రభావితం చేసి ఆ వ్యక్తిని ప్రలోభ పెట్టినట్లయితే ఇది ఈ సెక్షన్ వస్తుంది దీంట్లో. ఇటువంటి వ్యక్తుల్ని ఎవరైతే రిసీవ్ చేసుకుంటారో వాళ్ళు కూడా నేరస్తులు దీంట్లో. ఇందులో ఎవరైతే రిసీవ్ చేసుకుంటారో వాళ్ళు కూడా నేరస్తులే. ఇందులో క్లియర్గా ఇలస్ట్రేషన్ ఇచ్చారు చట్టంలో, బిఎన్ఎస్ఎస్ చట్టంలో కూడా క్లియర్గా దోపిడీ అంటే ఏంటి రాశారు తప్ప, శారీరకంగా దోపిడీ అంటే ఫిజికల్ ఎక్స్ప్లాయిటేషన్, సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషను, తర్వాత ఇవన్నీ క్లియర్గా దాంట్లో చట్టం క్లియర్గా ఉంది. కాకపోతే ఏంటంటే ఈ చట్టాన్ని మరి 10 సంవత్సరాలు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉన్నది కదా అని చెప్పి మరి 7 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు శిక్ష వేయచ్చు అని చెప్పి సెక్షన్లో ఉంది కాబట్టి మరి ఖచ్చితంగా రిమాండ్ పంపించేసి వచ్చేయడానికి అవకాశం ఉందని చెప్పి మరి నిజంగా ఈ సెక్షన్ వేసుంటే, అంటే కొన్ని ఇంగ్లీష్ పేపర్లో చదివాను నేను, ఈ 143 క్లాస్ 1 సెక్షన్ వేశారు ఈ మాజీ ప్రజాప్రతినిధి రిమాండ్ పంపడానికి అని అన్నారు. మరి అదైనా తప్పే, అది కూడా వర్తించదు దీనికి. కేవలం దీనికి వర్తించాలంటే ఒకే ఒక సెక్షను, అదే 292 BNS act. అదేంటంటే ఒక సాక్షిని బెదిరించి నువ్వు సాక్ష్యం తప్పుడు సాక్ష్యం చెప్పమని బెదిరిస్తే అది నేరమే. అది కూడా 7 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు జైలు శిక్ష వేసే నేరం అది. ఆ నేరం వేసుకుని ఉంటే బాగుండు కదా. కాకపోతే ఏంటంటే 41 నోటీస్ ఇచ్చి 41A notice ఇచ్చేసి బెయిల్ ఇచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దయచేసి చట్టాన్ని మిస్యూజ్ చేయకండి సార్. Thank you ఇంతసేపు విన్నందుకు.